హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి ప్రశ్నించకుండా నన్ను తాకు తల్లి, ఈ ఒక్కటి నువ్వు తెలుసుకో, 24 గంటల్లో నీకు ఒక శుభవార్తనైతే నువ్వు వినబోతున్నావు, సిద్ధంగా ఉండమ్మా అని చెప్పేసి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే బాబాగారు మనకి అందించాలని అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలనుకుంటున్న ఆ సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే స్వయంగా తెలుసుకుందాము. మరి సందేశం వినే ముందుగా ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో, ఇష్టం ఉంటుందో వారందరూ ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ నుంచి కోరుకునేది ఒక్కటే, అదే విధానంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరి కొంతమంది బాబా భక్తులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం. బిడ్డ ఎందుకు ఏమిటి అని చెప్పేసి ఏ రోజు కూడా నా సందేశం వినే ముందు నువ్వు నన్ను ప్రశ్నించలేదు. అదే విధానంగా ఈరోజు కూడా నన్ను ప్రశ్నించకుండా నన్ను తాకు అనగానే నా మీద నమ్మకంతో నన్ను తాకావు కనుక నీవు నా మీద నమ్మకం పెట్టుకున్నది ఎంతవరకు వాస్తవమో అంతే వాస్తవంగా నేను కూడా నీకు వాగ్దానం ఇస్తున్నాను బిడ్డ. 24 గంటల్లోపు మీకున్న కష్టం ఏదైనా కానీ అది వెంటనే తీరిపోతుంది. అదే విధానంగా నువ్వు ఏదైతే వినాలని అనుకుంటున్నావో ఆ శుభవార్తనైతే నీకు ఖచ్చితంగా వింటావు తల్లి. ఇది ఈ బాబా గారి వాక్కు. ఇక ఈ సందేశం ద్వారా నీకు ఏం తెలియపరచాలి అనుకుంటున్నానో ఈ చిన్న కథ ద్వారానైతే తెలుసుకోమ్మా అని చెప్పి బాబా గారు మనకు ఒక చిన్న కథనైతే వినిపించబోతున్నారు. ఒక ఊరిలో ఒక పెద్ద వయసు గల ఒక పెద్ద ఆయన ఉన్నాడనమాట. ఆ పెద్ద ఆయనకు చాలా వయసు ఉండడం వలన చాలా జ్ఞానం ఉంటుంది, చాలా తెలివి ఉంటుంది, చాలా అనుభవం కూడా ఉంటుంది. అది మనందరికీ కూడా తెలిసిన విషయమే. కానీ వాళ్ళ మనవడికి అతని యొక్క గొప్పతనం తెలియదు కదా. అయితే మనవడు సెలవులకి తాత దగ్గరికి సరదాగా వచ్చి ఉంటాడు. అయితే మనవడు తాతతో పాటు ఒకరోజు బజారుకి వెళ్తాడు. బజారుకు వెళ్తూ ఇద్దరి మధ్య ఒక సంభాషణ జరుగుతుంది. అదేమిటి అంటే, తాత అందరూ కూడా చాలా గొప్పవారు అవుతారు, చాలా డబ్బును కూడా సంపాదించుకుంటారు. నేను కూడా పెద్ద అయ్యాక చాలా గొప్పవాడిని కావాలి, చాలా డబ్బును సంపాదించాలి, పెద్ద పెద్ద బంగ్లాలు కొనుక్కోవాలి, పెద్ద పెద్ద కార్లు కొనుక్కోవాలి, ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అవ్వాలి అంటే నేనేం చేయాలి తాత అని చెప్పి ఆ మనవడు తాతని ప్రశ్నిస్తాడనమాట. అయితే తాత అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పకుండా నవ్వుకుంటాడు. తర్వాత తాత మనవడిని నర్సరీ ప్లాంట్కి తీసుకొని వెళ్తాడు. అక్కడ రెండు మొక్కల్ని కొంటాడు. ఇక ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఆ మొక్కల్ని తీసుకొని ఇంటికి వస్తారు. అయితే ఒక మొక్కని ఒక కుండీలో, ఒక రెండవ మొక్కలు మరొక కుండీలో పెడతారు. ఒక మొక్కని మాత్రం ఇంటి లోపల పెడతాడు, మరొక మొక్కని మాత్రం ఇంటి బయట ఆవరణంలో పెడతాడు. అయితే మనవడిని ప్రశ్నిస్తాడు తాత, ఏమనంటే, బాబు మనం నర్సరీకి వెళ్ళి రెండు మొక్కలు తెచ్చుకున్నాం కదా, ఈ రెండు మొక్కల్లో ఏది బాగా తొందరగా పెరిగిద్దని అనుకుంటున్నావు అని చెప్పి తాత మనవడిని అడుగుతాడు. అప్పుడు మనవడు చెప్తాడు, తాత ఇంట్లో పెట్టిన మొక్కే బాగా పెరుగుద్ది, ఎందుకంటే అది మనతో పాటు ఇంట్లోనే ఉంటుంది కదా, దానికి ఎప్పుడు నీరైపోయినా మనం చూసుకుంటూ పోస్తూ ఉంటాము. అదే విధానంగా దాని మీద ఏమీ వాలకుండా జాగ్రత్త పడుతుంటాము. అది మన ఇంట్లో మనతో పాటు ఉంటుంది కాబట్టి, మన సంరక్షణలో ఉంటుంది కాబట్టి ఇంట్లో మొక్క బాగా పెరుగుతుంది. కానీ బయట మొక్క అలా కాదు కదా తాత, బయట మొక్కకి ఎండకు ఎండుతుంది, వానకి తడుస్తుంది, చలికి దానికి కూడా వణుకొస్తుంది, లేదా ఏదైనా ఒక పసుపు వచ్చి ఆ ఆకులన్నీ కూడా తినేస్తుంది అనుకో, ఆ మొక్క అనేది ఎదగడం కష్టం అయిపోతుంది. కనుక ఇంట్లో మొక్కే చాలా ఫాస్ట్గా పెరుగుతుంది అని చెప్పి మనవడు తాతకైతే చెప్తాడనమాట. అప్పుడు కూడా తాత ఏమీ చెప్పకుండా నవ్వి ఊరుకుంటాడు. ఇక బాబుకు సెలవులు అయిపోతాయి. తాత దగ్గర నుంచి వాళ్ళ ఊరికి వెళ్ళిపోతాడు. ఇక మళ్ళా కొన్ని రోజులు గడిచిపోతుంది. ఇలాగే గడిచిపోయిన తర్వాత బాబుకు మళ్ళా సెలవులు వస్తాయి. మళ్ళీ తాత దగ్గరికి వస్తాడనమాట. తాత దగ్గరికి వచ్చినాక ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ మనవడు అడుగుతాడు, తాత అప్పుడు ప్రశ్న అడిగాను కదా నేను నిన్ను, మరి ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేదే, నేను గొప్పవాడిని అవ్వాలంటే నేనేం చేయాలి, దీనికి సమాధానం చెప్పమంటే ఆ రోజు మాట దాటేశావు, మరి ఇప్పుడైనా చెప్తావా లేదా అని చెప్పి అడుగుతాడు మనవడు. దానికి తాత అంటాడు, సరే బాబు నువ్వు అడిగిన ప్రశ్నకి నేను సమాధానం చెప్తాను. నీకు గుర్తుందా ఆ రోజు మనం నర్సరీకి వెళ్ళి మొక్కలు కొని తెచ్చుకున్నాము, ఆ మొక్కలు ఇప్పుడు ఎలా ఉన్నాయో చూద్దాం పదా అని చెప్పేసి అవి చూసిన తర్వాత నీ ప్రశ్నకి నేను సమాధానం చెప్తాను అని చెప్పి మనవడితో తాత అంటాడనమాట. సరే తాత చూద్దాం అని చెప్పి ముందు ఇంట్లో ఉన్న మొక్క దగ్గరికి వెళ్తారు. ఇంట్లో ఉన్న మొక్క చాలా బాగుంటుంది, కానీ చాలా చిన్నదిగా ఉంటుంది. దానికి కాండము అంటే దాని యొక్క మొదలు ఏదైతే ఉంటుందో ఆ మొదలు కూడా మన మధ్య వేలంత లావే ఉంటుంది. చిన్న చిన్న ఆకులు వేసుకుంటుందన్నమాట. కాకపోతే కొంచెం బలంగా ఉంటుంది. సరే బాబు ఈ మొక్కను చూసావు కదా ఎలా ఉంది, ఇక బయట మొక్క ఎలా ఉందో చూద్దాం పదా అని చెప్పేసి బయట ఆ బయట పెంచిన మొక్క దగ్గరికి వెళ్తారు. ఆ మొక్క ఏమో చాలా పెద్దదిగా ఉంటుంది, చాలా మహావృక్షం అయిపోయి ఉంటుందన్నమాట. అంటే బాగా మొదలు కూడా చాలా లావుగా ఉంటుంది. దానికి కొమ్మ కొమ్మకి ఆకులు అనేటివి బాగా పెద్ద పెద్ద ఆకులు అనేటివి వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఆ కొమ్మకి ఇంకా నాలుగైదు చిరు కొమ్మలు కూడా వచ్చి చెట్టు చూడటానికి చాలా పెద్దదిగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. కానీ ఆ రోజు బాబా ఏం చెప్పాడు? ఇంట్లో ఉన్న మొక్క బాగా పెరుగుతుందని చెప్పాడు, బయట ఉన్న సరిగ్గా మొక్క పెరగదని చెప్పాడు. ఇప్పుడు తాత అడిగాడు, ఏ మొక్క బాగా పెరిగింది అని చెప్పి. బయట ఉన్న మొక్కే బాగా పెరిగింది తాత, ఇది ఎలా సాధ్యము అని చెప్పి. బయట ఉన్న మొక్క ఎండకు ఎండింది, దానివల్ల సూర్యకిరణాలు సూర్యరశ్మి వల్ల అది ఆహారాన్ని తయారు చేసుకొని చెట్టు ఎలా బ్రతకాలి, దానికి కావలసిన అన్ని కణాలను కూడా ఎండ ద్వారా స్వీకరించగలిగింది. వానకి కావలసినంత నీటిని తీసుకోగలిగింది. ఆ చలి అంటే వచ్చినప్పుడు, మంచి పడుతున్నప్పుడు ఆ మంచు ద్వారా కూడా అది చక్కగా తేమగా ఉండగలిగింది. అంటే ఎండకి, వానకి, మంచుకి, గాలి దుమారానికి అన్నింటికి కూడా తట్టుకుంది కాబట్టి, వాటన్నిటినీ భరించింది కాబట్టి ఈ చెట్టు ఇంత బలంగా తయారైంది. అదే ఇంట్లో ఉన్న మొక్కకి ఎండ తగలదు, వాన చినుకు పడదు, చలి కూడా తగలదు, దానికి ఏ కష్టం కలగలేదు కాబట్టి అది అంత బలహీనంగా ఉంది. బిడ్డ, ఈ కథ ద్వారా నువ్వు తెలుసుకోవలసిన నీతి ఏంటంటే గనక, ప్రతి మనిషి గొప్పవాడు అవుతాడు. ఆ గొప్పవాడు అయిన మనిషి వెనకాల ఉన్న కథ కనుక మనం చూసుకున్నట్లయితే ఎన్నో కష్టాలను, బాధలను, నిద్రలేని రాత్రులను, ఆకలితో గడిపిన రాత్రులను, ఎన్ని అవమానాలను, ఎన్ని చాదస్తపు మాటలను, ఎన్నిటిని తట్టుకొని వాటన్నిటికీ కూడా అనుభవాలుగా మార్చుకొని ఇక మళ్ళీ అటువంటి కష్టాలు రాకుండా తెలివిగా ఆలోచించుకొని ఇవాల్టి రోజున ఒక గొప్ప స్థాయిలో నిలబడగలిగాడు. కనుక ఏమి మనిషి అయినా సరే ఈ రోజున గొప్ప స్థాయిలో ఉన్నాడు అంటే ఆ మనిషి ఊరికేనే గొప్ప స్థాయికి వెళ్ళడం. ఎందుకంటే ఆ మనిషి వెనకనే కష్టం, ఆ బాధ, నష్టం, ఆకలికి ఇవన్నీ కూడా అతడికి గుణపాఠాలయ్యి అతన్ని ఇవాల్టి రోజున ఒక గొప్ప స్థాయిలో నిల్చొనేలా చేస్తాయి. కనుక ఎప్పుడైనా కానీ నీకు కష్టం వచ్చిందని భయపడకూడదు. బాధ వచ్చాయని ఇవాళ రోజున నాకు తినడానికి కూడా లేదు అని చెప్పి దిగులు పడకూడదు. ఈ యొక్క కష్టం నిన్ను బలంగా మార్చడానికే వచ్చింది. నిన్ను దృఢంగా మార్చడానికే వచ్చింది. ఈ కష్టం వెనకాల సుఖాలం అనేటివి ఖచ్చితంగా వస్తుంది. ఈ కష్టాన్ని నువ్వు ఒక అనుభవంగా మార్చుకొని, ఒక గుణపాఠంగా నేర్చుకొని, ఈ కష్టం మళ్ళీ నీ జీవితంలో రాకుండా ఉండడానికి ఈ యొక్క కష్టం నుంచి నువ్వు నేర్పు అంటే నీ కష్టం నీకు ఏదో నేర్పించడానికి వచ్చింది. ఎవరు ఎటువంటి వారు, ఎవరి మనస్తత్వం ఎలాంటిది అని చెప్పి నీకు పూర్తిగా తెలియపరచడానికే వచ్చింది అని చెప్పి నువ్వు గ్రహించాలి. అక్కడ కథలో కూడా తాత మనవడికి ఇదే చెప్పాడు. బాబు, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్నిసార్లు ఓడిపోయినా, ఎన్నిసార్లు కింద పడినా లేగుస్తూనే ఉండాలి. గమ్యం వైపు పరిగెడుతూనే ఉండాలి. చిట్ట చివరి వరకు, నీ ఆఖరి శ్వాస వరకు నీ లక్ష్యాన్ని నువ్వు వదిలిపెట్టకూడదు. ఈ చెట్టు అన్నిటినీ తట్టుకొని నిలబడింది కాబట్టే ఇవాల్టి రోజున ఇది మహావృక్షమైంది. రేపటి రోజున ఈ చెట్టుకు నీరు పోయకపోయినా బ్రతుకుతుంది. ఎందుకంటే అది అన్ని కష్టాలను తట్టుకొని నిలబడగలిగింది. కనుక ఎంత ఎండ కాచినా ఆ చెట్టుకు చలనం ఉండదు. ఎంత వాన పడినా ఆ చెట్టుకు చలనం ఉండదు. అసలు నీటిని కూడా పోయకపోయినా ఆ చెట్టు మహావృక్షమయ్యి ఎదుగుతూనే ఉంటుంది తప్పితే ఆ చెట్టుకు చావు మాత్రం అనేది అసలు తొందరగా అని రానే రాదని గుర్తుంచుకోమ్మా. అదే అసలు కథ అని చెప్పి ఆ బాబుకి అతను చెప్తాడు, తాత చెప్తాడనమాట. అలాగే గొప్పవాడు అవ్వాలి అంటే అన్నింటికీ తట్టుకొని నిలబడాలి. చిన్న చిన్న కష్టాలను చూసి కృంగిపోకూడదు, సుఖాలను చూసి పొంగిపోకూడదు. ఏ వచ్చినా కూడా వాటిని ఆనందంగా స్వీకరించగలగాలి. అలా మనసును సిద్ధం చేసుకోగలగాలి. అప్పుడే మనిషికి చలనం ఉండదు అని చెప్పి ఆ మనవడికి తాత అయితే చెప్తాడనమాట. బిడ్డ, నీ జీవితంలో కూడా నేనొక తాతలాగా నీకు అన్నీ నేర్పిస్తున్నాను. నువ్వు ఎలా బ్రతకాలి అని నేర్పిస్తున్నాను. ఎవరి దగ్గర ఎలా ఉండాలి అని నేర్పిస్తున్నాను. ఎవరి మనస్తత్వం ఎలా ఉంటుందో కూడా చెప్తున్నాను. వారి దగ్గర ఎలా నువ్వు తప్పించుకోవాలని కూడా చెప్తున్నాను. కష్టం వచ్చినప్పుడు ఎలా తెలివిగా బయటపడాలో కూడా చెప్తున్నాను. ఇన్ని నేర్పుతూ నేను ఎందుకో తెలుసా తల్లి, వీటన్నిటికీ కూడా ఎదుర్కొని నువ్వు ఒక గొప్ప స్థాయిలో నిల్చున్నప్పుడు నీవు ఇప్పుడు పడిన కష్టాలన్నీ కూడా చూసావు కదా, ఇక ఏవి కూడా నీకు గుర్తుకు రావమ్మా. మనస్సంతా కూడా సంతోషంతో ఆ రోజు అవే నేను పడింది, అంత చిన్న వాటిని చూసి ఆ రోజు అంత భయపడిపోయానా అని చెప్పి తప్పకుండా నువ్వు అనుకుంటావు. నిన్ను మరొక నలుగురి స్ఫూర్తిగా తీసుకొని నీకు లాగా ఎలాగా ఎదగాలి అని చెప్పి తెలుసుకుంటారు. కనుక ఇప్పటికైనా బాగా గుర్తుపెట్టుకో, చిన్న మాట ఇస్తావా? నేను నీకు అందించాలనుకున్న శుభవార్తని ఖచ్చితంగా 24 గంటలలోపు నీకు నేను అందించి తీరుతాను. నీ యొక్క మనస్సులో ఉన్న కోరిక అయితే ఏంటో నాకు పూర్తిగా తెలుసు. నీవు ఏదైతే జరగాలని అనుకుంటున్నావో అది ఖచ్చితంగా నేను జరిపిస్తాను. నేను చేయవలసిందల్లా ఏంటంటే నీ యొక్క మనస్సుని ఏ రోజు కూడా పాడు చేసుకోకుండా ప్రస్తుతం మీద ధ్యాస పెట్టి ఆనందంగా, మనశ్శాంతిగా, సంతోషంగా ప్రతి క్షణం అనుభూతిని చెందుతూ ఈ జీవితాన్ని ఆస్వాదించడం మాత్రమే నువ్వు తెలుసుకోవాలి. అప్పుడు అంతా కూడా నీ చుట్టుపక్కల అంతా కూడా నీకు అనుకూలంగా మాత్రమే జరుగుతుంది అని గుర్తుంచుకో. అలా జరిగేలాగా నేను చూస్తాను అని చెప్పి నీకు మాట ఇస్తున్నాను అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. ఈ సందేశంలో ఎంతటి అర్థం ఉందో కదా, 24 గంటల్లో మనకు అందించి తీరుతాను అని చెప్పేసి బాబాగారు అయితే చెప్తున్నారు. మనసులో ఉన్న కోరిక ఏదైనా సరే మనకు పూర్తిగా అది తీర్చే విధానంగా బాబాగారు చెప్తారండి. అది ఖచ్చితంగా అయితే జరిపిస్తాను అంటున్నారండి. మనం చేయవలసిందల్లా ఏంటంటే నీ యొక్క మనస్సుని ఏ రోజు కూడా పాడు చేసుకోకుండా ప్రస్తుతానికైతే మీద ధ్యాస పెట్టి ఆనందంగా, మనశ్శాంతిగా, సంతోషంగా ప్రతి క్షణం కూడా అనుభూతిని చెందుతూ ఈ జీవితాన్ని ఆస్వాదించడం మాత్రమే నువ్వు తెలుసుకోవాలి. అప్పుడు అంతా కూడా నీ చుట్టుపక్కల అందరికీ కూడా నీకు అనుకూలంగా మాత్రమే జరుగుతుంది అని గుర్తుపెట్టుకో. అలా జరిగేలాగా నేను చూస్తాను అని చెప్పి నీకు మాట ఇస్తున్నాను అని చెప్పి ఈరోజైతే బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారు. ఈ సందేశంలో ఎంతటి అర్థం ఉందో, ఎంతటి నీతి ఉందో, ఎంతటి వాస్తవం ఉందో మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారిగా saibabapilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరికొంతమంది బాబా భక్తులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మరికొంతమందికి ఎంతోమంది అవసరం లేదు. ఒక్కరు మారినా కూడా ఆ పుణ్యం అనేది తరతరాలుగా కలిసి వస్తుంది, మిమ్మల్ని కష్టాల నుంచి బయటపడవేస్తుంది. కనుక ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతోని తప్పకుండా కలుసుకుందాం. అప్పటి వరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. శ్రద్ధ సబూరి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి ఓపిక, సహనం, శ్రద్ధ, సహనంతో ఉంటే అంతా మనకు మంచి జరుగుతుంది. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.